వర్ని మండలం కూనీపూర్ గ్రామంలో రాజ్యాంగ పరిరక్షణ కోసం చేపట్టిన పాదయాత్రలో పాల్గొన్న రాష్ట్ర గిరిజన సహకార ఆర్థిక అభివృద్ధి సంస్థ చైర్మన్ మరియు బాన్సువాడ నియోజకవర్గ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కోఆర్డినేటర్ కొట్నక్ తిరుపతి మాట్లాడుతూ, పాదయాత్రలో మహాత్మా గాంధీ, అంబేద్కర్ సిద్ధాంతాలు, రాజ్యాంగ విలువలను కాపాడాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాము. ఏడాది పాటు ప్రతి గ్రామాన్ని సందర్శించేలా రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర చేపట్టడం జరిగింది. బాన్సువాడ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఈ పాదయాత్ర చేపట్టడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 2 గ్రామాలు, సాయంత్రం 2 గ్రామాలు పాదయాత్ర చేపట్టి రాజ్యాంగ విలువలను ప్రజలకు వివరిస్తాం. ఈ కార్యక్రమంలో వర్ని మండల కోఆర్డినేటర్ మాజీ ఎంపీపీ గంగాశంకర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రశేఖర్, మార్కెట్ కమిటీ చైర్మన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Suresh Baba, PCC delegate doctor Kunipur Rajareddy, Mohammed Bari, Krishna Reddy, Kalalgiri Bhanu, Petla Sailu తదితరులు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు ఈరోజు నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి మండలంలో కూడా ఏదైతే రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు వర్ని మండలానికి సంబంధించింది ఇక్కడ ప్రజలను కలుసుకునే అవకాశం వచ్చింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఏదైతే ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు గంగాశంకర్ గారు, మరి సురేష్ బాబు గారు, ఇక్కడ మండల్ ప్రెసిడెంటు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు, పిసిసి డెలిగేట్ గారు, రాజిరెడ్డి అన్న గారు ఇక్కడ ఈ కార్యక్రమాలను చేపెడుతూ అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రశేఖర్ గారు ఈ వీరందరినీ కూడా కోఆర్డినేట్ చేస్తూ ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కృష్ణారెడ్డి గారు, భాను గారు, నాయకులందరూ కూడా అందరు కలిసికట్టుగా పనిచేస్తూ ఈ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తూ మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం అగ్రగామిగా ఉండాలనే ఉద్దేశంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఏదైతే గత 10 సంవత్సరాలు అణచివేతకు గురైన తెలంగాణను ఈరోజు ప్రగతి మార్గంలో నడపాలనే ఉద్దేశంతో ఏదైతే ఆ రోజు పార్లమెంటులో అమిత్ షా అంబేద్కర్ గారిని గురించి మాట్లాడడం జరిగింది. అది భారతదేశ ప్రజలకు చాలా బాధాకరమైన విషయం. దాన్ని మరొకసారి మేము గుర్తు చేయదలుచుకోలేదు, ఆయన విజ్ఞప్తికే వదిలేయడం జరిగింది.
పార్లమెంట్ ఎన్నికలలో 400 పార్, 400 పార్ అన్న నాయకులు ఈరోజు మరి ఇక్కడ ఈ ప్రాంతాలను కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు బీజేపీ వాళ్ళు. మరి ఇక్కడ రాజ్యాంగ పరిరక్షణ పేరుతోటి మేము ప్రజలకు అందుబాటులో నుండి సేవ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఆ బీజేపీకి సంబంధించిన నాయకులు ప్రజలలో ఉండాలి కదా. అది కాకుండా పోయి భారత రాజ్యాంగాన్ని నేను మారుస్తానన్న మోడీ గారికి ఒత్తాసు పలకడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాలు సంవత్సరం పొడుగునా దేశవ్యాప్తంగా కొనసాగించాలనే ఆలోచనతోటి గౌరవ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మాకు సూచించడం జరిగింది. అదేవిధంగా పిసిసి అధ్యక్షులు వారు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ముందుకు సాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.